Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చెప్పిన శ్లోకాలన్నీ వచ్చాయా? educational gods కి సంబంధించి 5 శ్లోకాలు చెప్పాను కదా, అవి ఒకసారి మళ్ళీ ఒకే దగ్గర ఉంటే మీరు నేర్చుకోవడం ఇంకొంచెం ఈజీగా కంఫర్టబుల్గా నేర్చుకుంటారని ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. 5 శ్లోకాలు ఒకసారి చెప్పేస్తాను ఇక్కడే, ఓకేనా? ఫస్ట్ గణపతి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతి ప్రార్థన. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. నెక్స్ట్ హయగ్రీవ ప్రార్థన. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. దత్తాత్రేయ ప్రార్థన. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ దత్తాత్రేయమహం భజే. దక్షిణామూర్తి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఇంకొక శ్లోకం కూడా చెప్పానండి, ఏంటది? ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మీరు ఏ చదువు చదువుకున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంలోనైనా, ఏ ఊళ్ళోనైనా ఇవన్నీ మనం కనుక మీరు చదువుకున్నారనుకోండి, వీళ్ళందరినీ నమ్మారనుకోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు తిరుగుండదు. ఓకేనా అండి? All the best. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. నచ్చితే like, share and subscribe. Thank you one and all.